హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, ఇవాళ బగారా రైస్ వేస్తున్నాను. ఎలాంటి వెజిటేబుల్స్ వేయకుండా. నేను ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల నీళ్ళు తీసుకుంటాను. చూడండి, బాస్మతి రైస్ను ఒక మూడు నుంచి నాలుగు సార్లు బాగా క్లీన్ చేసుకొని half an hour basmati rice అయినా ఏ రైస్ అయినా నానబెట్టుకుంటేనే అన్నం మంచిగా వస్తుంది. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అప్పుడు మనకు అన్నం మంచిగా వస్తుంది, పుల్లలు పుల్లలుగా వస్తుంది, తినాలని తినాలనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి కొంచెం ఆయిల్ను కొంచెం నెయ్యి వేసుకున్నాను. మీరు కావాల్సితే మొత్తం నెయ్యితోటైనా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. దీనిలోకి ఒక బగారాకు, రెండు ఇలాచి, రెండు లవంగాలు, చెక్క, ఇంకా ఒక అనాస పువ్వు అలా వేసుకున్నాను. షాజీరా కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేను సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఒక నా ఇంకా ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలి. మనం కర్రీ ఎలాగూ కారం కారంగానే మనం వండుకుంటాం కదా, సో నాలుగైతే సరిపోతాయి. దీనిలోకి పుదీనా కో పుదీనా అయితే ఆకులు ఆకులు ఇట్లా ఉంచుకోవాలండి ఎప్పుడైనా కూడా. కర్రీలోకి అయితే సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు, కానీ ఇలా బగారా రైస్ మాత్రం ఆకులు ఆకులు ఉంటేనే పుదీనా మంచిగా మనకు కనబడుద్ది, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. దీనిలోకి ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా మనకు సరిపడే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, దానికి ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. పాత బియ్యం అయితే ఇంకా కొన్ని వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు అన్నము పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది. తిన్ తిన్న కొద్దీ అన్నం తినాలనిపిస్తుంది. అందులో బాస్మతి రైస్ కదా, కొంచెం ఎక్కువనే తింటాం మనము. ఇప్పుడు దీ ఇది మూత పెట్టుకొని మనం ఫ్లేమ్ హై హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, మంచిగా రోల్ అవుతున్నాయి కదా, వాటర్ బాయిల్ అయినాయి. ఇప్పుడు రైస్ని వడగట్టుకొని వాటర్ లేకుండా దీనిలో వేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టుకోవాలి. అన్నం ఎప్పుడు అయ్యేటప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకుంటేనే అన్నం మంచిగా అవుతుంది. నీరు ఇగ్గిన నీరు తగ్గిన తర్వాత ఫ్లేమ్ తక్కువ పెట్టుకోవాలి. అన్నం అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఎట్లా ఇట్లా ఉడకాలి, అట్లా తుక తుక అని ఉడకాలి అన్నట్టు. నేనైతే అన్నము ఇలా అయిందా లేదా అని ఇలా చెక్ చేసుకుంటాను ఎప్పుడైనా. సుర్రు అంటది అన్నం అయినట్టు. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.